Hi friends, iBomma Bappam టీవీలను నిర్వహిస్తున్నది ఇతడే immadi ravi. ఇతని ఠాగూర్ సినిమాలో చిరంజీవి ఆ లెవెల్లో ఇతని పబ్లిక్ ట్రోల్ చేస్తారు.
కనిపెట్టలేనంత కంచెను కట్టుకున్న మీ మేధస్సుని ఈ మార్గానికే ఎందుకు ఎంచుకున్నారు? ఓ పోయిన సినిమాకి ప్రసాద్ ఐమాక్స్ కి పిల్లల్ని తీసుకెళ్తే పాప్కార్న్ కి పెప్సీలకి 10,000 అవుతుందని భయపడి యూ బొమ్మలోనే ఆ బొమ్మను మీరు మీ పిల్లలకు చూపించారు. ఆ రోజు మీరు పడిన ఆనందాన్ని అందరి అరుగు దగ్గరికి అందించాలని ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. You have my data. ఒకప్పుడు సింగిల్ థియేటర్ గల్లీకి ఒకటి ఉండేవి. ఇప్పుడు అందులో సగం పెళ్లి మండపాల్లా మారిపోయాయి. ఫ్లెక్సీలు కట్టుకోలేని, ఫ్లెక్సిబిలిటీ లేని మల్టీప్లెక్స్ ల మాల్లో ఎన్నుంటే ఏం లాభం సార్? ఎస్కలేటర్లు ఎలివేటర్లు ఉన్నాయని మాల్లో మెయింటెనెన్స్ లేని మూవీ టికెట్ల మీద పడితే మధ్య తరగతి కుటుంబ మెయింటెనెన్స్ ఏం కావాలి సార్? మీరు చేస్తుంది సాయం అని సమాజ సేవని సమర్థించుకుంటున్నారా? ఒక ప్రేమికుడికి భయం తన ప్రేయస్ అంటే సమోసాతో సరిపెట్టుకోకుండా ఎక్కడ పాప్కార్న్ పెప్సీ కాంబో అడుగుతుందేమో అని. నలుగురు పిల్లలున్న తండ్రికి భయం నాచోస్ అంటే లేస్ ప్యాకెట్ తో పిల్లలు కూర్చోకుండా ఎక్కడ నాచోస్ నాచోస్ అని నాంచుతారేమో అని. లీటర్ వాటర్ 50 రూపాయలు, పావు లీటర్ పెప్సీ 180 రూపాయలు. పోనీ ఐనాక్స్ ఐమాక్స్ ఇంటర్వెల్ నుంచి తప్పించుకుని సింగిల్ థియేటర్ లో సమోసాతో సర్దుకుందామంటే అక్కడ టికెట్లు కూడా 300 400 పెడితే ఎలా సార్? ఇలాంటి కారణాల క్రైమ్ లో నుంచి పుట్టుకొచ్చిందే ఈ పైరసీ. ఎవడెవడు ఏ ఏ బొమ్మలు యూ బొమ్మలో చూసారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సర్వర్లు మాయం చేసే మేము మీ డేటాని మా వశం చేసుకోగలమని గుర్తు పెట్టుకోండి. మమ్మల్ని లోపలేస్తే మా దగ్గరున్న మీ డేటాని బయటేసి సరికొత్త బొమ్మని యూ బొమ్మలో పెట్టి ఊబిలోకి లాగేస్తానే విషయాన్ని అర్థం చేసుకోండి. నేను చేసింది నేరమే కావచ్చు, ఆ నేరానికి మీరు కూడా నేడని మర్చిపోకండి.
అంత పెద్ద అంత సమాజానికి ఉపయోగపడ్డాడు అంటని చెప్పి, అంతేకాకుండా శివాజీ సినిమాలో రజనీకాంత్ తోటి ఇట్లా చాలా హై లెవెల్లో అతన్ని ట్రోల్స్ చేస్తారు. ఇతను అంటే సమాజానికి చాలా ఉపయోగపడ్డాడు, చాలా మంచి పని చేసిండు అంటని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తారు. మనం దాని గురించి మాట్లాడుకుందాము. పబ్లిక్ ఏం మేలు జరిగింది, సినిమా ఇండస్ట్రీ కానీ తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ ఏం కీడు జరిగింది, దీనివల్ల అతను అరెస్ట్ కావడం వల్ల ఉపయోగమా కాదా అనేది మనం తెలుసుకుందాము. దాంతోపాటు అతను iBommaని స్థాపించడానికి రీజన్స్ ఏంటిది, అతను పడిన కష్టాలు ఏంటిది, అతను ఎట్లా దొరికిండు అనేది కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, కొంచెం షార్ట్గా అండ్ స్టార్టింగ్ నుండి చెప్పుకుందాము. ఇతని పేరు immadi ravi. ఇతను ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం పక్కన ఒక చిన్న పల్లెటూరు. వీళ్ళ నాన్న ఒక చిన్న బ్యాంక్ ఉద్యోగి. కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇతను విశాఖపట్నంలోనే బీఎస్సీ కంప్యూటర్స్ చేసిండు. తర్వాత ముంబై పోయిండు. ముంబైలో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఎంబీఏ కంప్లీట్ చేసిండు. అయితే ఇతను వెబ్ డిజైనింగ్ కానీ డొమైన్ రిజిస్ట్రేషన్ కానీ దాంట్లో బాగా పట్టు సాధించిండు. 2010లో హైదరాబాద్ వచ్చిండు. ఇతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఇంటర్ కాస్ట్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అయితే అమ్మాయి కొంచెం ఉన్నత కుటుంబం చెందిన ఆమె. ఉన్నత కుటుంబం అంటే కొంచెం రాయల్గా పెరిగింది. ఇతను వచ్చే జీతంతో వాళ్ళు ఫ్యామిలీ నడుస్తుంది, రన్ అవుతుంది. కానీ ఆమె కొంచెం రాయల్గా పెరగడం వల్ల నాకు ఈ ఫెసిలిటీస్ సరిపోతలేవు, ఇంకా ఇంకా కావాలి అన్నట్టుగా ఆమె ఫోర్స్ చేసింది అన్నట్టు, నీకు డబ్బు సంపాదనకి శాత కాదు అంటని చెప్పి అట్లా వాళ్ళ మధ్యన మనస్పర్ధలు వచ్చినాయి. ఆమె అనుకమే కాకుండా వాళ్ళ అమ్మ, ఇతని అత్త కూడా కొంచెము చాలా అది చేసేదంట, నీకు డబ్బు సంపాదనకి శాత కాదు, పెళ్ళాన్ని చూసుకోనికి చేత కాదు అట్లా అన్నట్టుగా వీళ్ళిద్దరు కూడా ఇతన్ని బాగా అది చేసేదంట. ఇతనికి ఆల్రెడీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ వస్తున్నాడు. వీళ్ళు మనీ గురించి ఎక్కువ ఫోర్స్ చేసేసరికి ఎట్లయినా డబ్బు సంపాదించాలంటని చెప్పి అతను కొంచెం గట్టిగా అనుకున్నాడు. 2010లో హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక గేమింగ్ కంపెనీ అండ్ ER Infotech అనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించిండు. దాంట్లో నెలకు 1,00,000 రూపాయల వరకు వస్తుంది. అయితే ఇతను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ 2016లో చేసుకున్నాడు. చేసుకున్నప్పటి నుంచి వీళ్ళ మధ్యన కొంచెం మనస్పర్ధలు వస్తున్నాయి ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల. ఇంకా అతనికి కంపెనీ నుండి నెలకు 1,00,000 రూపాయలు వస్తుంది. తర్వాత రాను రాను ఇంటర్నెట్ అనేది అందరూ ఫ్రీగా యూజ్ చేస్తారు. చాలామంది జియో ఫ్రీ ఆఫర్ ఇచ్చింది కదా, అప్పటి నుంచి చాలామంది ఇంటర్నెట్ చాలా యూజ్ చేస్తారు. అందరికీ ఇంటర్నెట్ అనేది అవైలబుల్గా వచ్చింది. తర్వాత ఓటీటీకి మెల్లమెల్లే డిమాండ్ పెరుగుతుంది. సినిమాలు, వెబ్ సిరీస్లు అనేటివి ఓటీటీలో చూడడం స్టార్ట్ చేస్తారు. అట్లా నడుస్తుంది. అతను కూడా కొంచెము దాని మీద ఆలోచిస్తున్నాడు. ఈ ఓటీటీలకు బాగా అలవాటు పడుతున్నారు. ఇట్లా వెబ్సైట్ క్రియేట్ చేసి సినిమాలని, వెబ్ సిరీస్లని ఇస్తే, ఫ్రీగా ఇస్తే చాలామంది చూస్తారు అంటని చెప్పి అనుకున్నాడు. అయితే అతను దాంట్లో వచ్చే ప్రకటనల వల్ల డబ్బు సంపాదించవచ్చు అంటని చెప్పి అనుకున్నాడు. అట్లా 2019లో లాక్డౌన్ వచ్చింది. కరోనా వల్ల చాలామంది ఇండ్లకు పరిమితమయ్యి ఓటీటీలను బాగా ప్రిపేర్ చేసిర్రు. అప్పుడే ఇతను iBommaని స్టార్ట్ చేసిండు. 2019లో కరోనా టైంలో iBommaని స్టార్ట్ చేసి సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేసిండు. చేసేసరికి ఫ్రీగా కదా, ఓటీటీలోనేమో అమౌంట్ పే చేసి సబ్స్క్రిప్షన్ తీసుకొని మనం సినిమాలు చూడాలి. ఇతను ఫ్రీగా ఇస్తున్నాడు, అది HD print తోటి ఇస్తున్నాడు. ఇది బాగుంది అంటే చెప్పి చాలామంది ఒకటే నెలలో 50 లక్షల యూజర్స్ వచ్చిరంట అతనికి. ఎందుకంటే ఫ్రీ అని అందరు ఇంట్లోనే ఉన్నారు. ఒకటే నెలలో 50 లక్షల మంది యూజర్స్ వచ్చిర్రు, ఇంకా పెరుగుతున్నారు. అండ్ అదే టైంలో యాడ్స్ ద్వారా అతనికి అమౌంట్ కూడా పెద్ద మొత్తంలో వచ్చింది. 15 లక్షల వరకు ఫస్ట్ మంత్కే వచ్చేసింది. అప్పుడే కంపెనీ మూసేసిండు. కంపెనీకి నుంచి 1,00,000 రూపాయలే వస్తుంది, దీంట్లో ద్వారా 10 లక్షల పైన వస్తుంది అని చెప్పి కంపెనీ మూసేసిండు. దీని మీదనే కొంచెం కాన్సన్ట్రేషన్ చేసిండు. ఇతనికి డబ్బులు వచ్చేసరికి ఆ డబ్బులు తీసుకుపోయి భార్యకు ఆధారాలతో సహా చూపించిండు. ఇకో ఇట్లా సంపాదిస్తున్నా, డబ్బు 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 అంటున్నాం కదా, ఇట్లా డబ్బు సంపాదిస్తున్నా అని చెప్పి చూపించిండు. అయినా కూడా వాళ్ళు సాటిస్ఫై కాలేదు. సాటిస్ఫై కాకుండా విడాకులకు అప్లై చేసారు. 2021లో వాళ్ళు విడిపోయారు. తర్వాత ఇతను 200 వరకు వెబ్సైట్లు క్రియేట్ చేసి దాంట్లో నుంచి 2022లో bappam tv పుట్టింది. ఇప్పుడు iBomma, bappam tv ఇవే కాకుండా కొన్ని వేరే వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక వెబ్సైట్ని క్లోజ్ చేసినా కానీ అవే సినిమాలు మళ్ళీ వేరే దాంట్లో అందుబాటులో ఉండడానికే అట్లా వేరే వేరే వెబ్సైట్స్ క్రియేట్ చేసి నడిపిస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే అతను ఆ పెళ్ళం నుంచి విడాకులు కోరుకున్న తర్వాత అతను ఇక్కడ ఉండలేదు, నెదర్లాండ్ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి అతను ఒక దగ్గర ఉంటే దొరికిపోతా అంటని చెప్పి వేరే వేరే కంట్రీస్ తిరుగుతున్నాడు. UK, USA, Netherland, France, Thailand, Caribbean ఇట్లా మొత్తం వేరే వేరే కంట్రీస్ తిరుగుతున్నాడు. ఇతను ఆమ్స్టర్డామ్లో, స్విట్జర్లాండ్లో, అమెరికాలోని సర్వర్లను కొనుగోలు చేసిండు. కొనుగోలు చేసి అవన్నీ కూడా కరేబియన్ దీవుల్లో పెట్టి అక్కడ నుండి సినిమాని అప్లోడ్ చేస్తున్నాడు. ఇతను మన ఇండియా పౌరసత్వాన్ని రద్దు చేసుకొని 80 లక్షలు చెల్లించి కరేబియన్ దీవులలోని సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ అనే దేశ పౌరసత్వం తీసుకున్నాడు. అక్కడనే ఇతని సర్వర్లను అవన్నీ కూడా పెట్టి అక్కడ నుండి ఆపరేట్ చేస్తున్నాడు. ఇతనికి యూకేలో కొంతమంది ఎంప్లాయీలు ఉన్నారు. అండ్ రీసెంట్గా మన దగ్గరనే ఇద్దరిని అరెస్ట్ చేసారు. ఒకరు నెల్లూరు, ఇంకొకరు వేరే అతను. ఇద్దరు కూడా అతని వెబ్సైట్ డిజైనింగ్లో అతను తోడ్పడ్డారు. వాళ్ళని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసారు. ఇంకా వాళ్ళ నుండి కీలక సమాచారాన్ని రాబడుతున్నారు. ఇతను 6 సంవత్సరాలు అంటే 2019 నుంచి 2025 వరకు 6 సంవత్సరాల 21,000 సినిమాలను అప్లోడ్ చేసిండు iBomma ద్వారా. అన్నీ రిలీజ్ పిక్చర్స్. అయితే స్టార్టింగ్లో ఆ ఓటీటీలోకి వచ్చినాక హెచ్డి ప్రింట్ తోటి iBommaలో పెట్టేది. కానీ రాను రాను ఏమవుతుందంటే ఆ రిలీజ్ అయిన తెల్లారి కల్లా iBommaలో హెచ్డి ప్రింట్ తోటి వస్తుంది. ఇతను ఎట్లా సినిమాల్ని అందులో అప్లోడ్ చేస్తాడు, ఎట్లా తీసుకొస్తాడు అంటే, సినిమాని థియేటర్లో రిలీజ్ చేసేటప్పుడు మధ్యలో ఒక సంస్థ ఉంటుంది, క్లౌడ్స్ ఉంటాయి, ఆ క్యూబ్ మూవీస్, క్యూబ్ యాడ్స్ అని వస్తాయి కదా. అట్లా ఇతను ఆ డైరెక్ట్ ఆ సర్వర్లకు పోయి సినిమా రిలీజ్కు ముందే దాంట్లో సినిమా చూసి డౌన్లోడ్ చేసుకునేది వాళ్ళకి తెలియకుండానే. అంతేకాకుండా ఓటీటీ సర్వర్లకు పోయి ఓటీటీలో సినిమా చూసి ఓటీటీ ద్వారా ఒరిజినల్ ప్రింట్ని డౌన్లోడ్ చేసుకునేది. ఇట్లా అతను అదే సర్వర్లకు పోయి హెచ్డి ప్రింట్ని డౌన్లోడ్ చేసుకొని iBommaలో పెట్టేది. అందుకని iBommaలో హెచ్డి ప్రింట్ తోటి వస్తాయి. ఇంకోటి ఏంటంటే అతను ప్రపంచంలో ఎంత కఠినమైన సర్వర్నైనా హ్యాక్ చేయగల కెపాసిటీ ఉంది అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఇతను ఆంధ్రప్రదేశ్లో, మహారాష్ట్రలో ప్రహ్లాద్ కుమార్ అనే పేరుతోటి డ్రైవింగ్ లైసెన్సులు, పాన్ కార్డు కూడా తీసుకున్నాడు. కరేబియన్ దీవుల్లో కూడా ఇతను ప్రహ్లాద్ కుమార్ అనే పేరుతోటే అక్కడ పౌరసత్వం తీసుకున్నాడు. ఇతను ఒక దగ్గర ఉంటే దొరుకుతా అంటని చెప్పి 2 నెలలకు ఒక దేశం, 2 నెలలకు ఒక దేశం, అట్లా ఇప్పటి వరకు 10-11 దేశాలు తిరుగుతూ అక్కడ కొన్ని రోజులు ఉండి మళ్ళీ వేరే దేశం పోయి అక్కడ కొన్ని రోజులు ఉండి అట్లా తిరుగుకుంటూనే ఉంటాడు. ఎందుకంటే ఒక దగ్గర ఉంటే దొరుకుతా అంటని చెప్పి ఒక భయము. ఇతను ఎట్లా దొరికిందంటే భార్యతోటి విడాకులు అయిపోయినాయి, పేరెంట్స్ తోటి సరిగ్గా సంబంధం లేదు, అంటే అంత రిలేషన్షిప్ అనేది లేదు. 14న హైదరాబాద్ వచ్చిండు. మరి ఇక్కడ ఏమైనా ఉంటే తీసుకోపోనికి వచ్చిండా ఏమో తెలియదు. హైదరాబాద్ వచ్చిండు. ఇక్కడ హార్డ్ డిస్క్లు అవన్నీ కూడా మూట కట్టుకున్నాడంట. పోలీసులు పోయి డోర్ కొడితే 2 గంటల వరకు డోర్ తీయలేదు. ఎందుకు తీయలేదు అంటున్నా వాళ్ళు అడిగితే, నేను ఫ్రాన్స్ నుంచి వచ్చిన అలసిపోయి పండుకున్నా, అందుకని డోర్ తీయలేదు అంటని చెప్పి వాళ్ళతో చెప్పిండు. అయితే మూట కట్టుకున్నది, ఆ ల్యాప్టాప్ని బాత్రూంలో దాచింది, సెల్ ఫోన్లన్నీ బీరువాలో పెట్టింది, అవన్నీ కూడా పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొని అతన్ని అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసినాక అతని మనస్తత్వం ఎట్లుంది అనేది తెలుసుకోనికే అతని కస్టడీ కూడా తీసుకున్నారు. అయితే అతను హైదరాబాద్ ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఇక్కడ ఉండడం వేస్ట్, ఇంకా నేను అక్కడనే పోయి సెటిల్ అవుతా, ఎట్లా ఒక్కనే ఉన్నా అని చెప్పి అనుకున్నాడు. ఇంకోటి ఏంటంటే అతని మీద పోలీసులు ఎందుకు ఫోకస్ చేయాల్సి వచ్చిందంటే, కొన్ని రోజుల కింద బాగా సర్క్యులేట్ అయింది, ఇట్లా నన్ను ఎవరు పట్టుకోలేరు, నా మీద కాన్సన్ట్రేట్ చేయకండి, నేను మీ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుందని చెప్పి పోలీసులకు సవాల్ విసిరిండు. హీరోలు అంతంత రెమ్యునరేషన్ ఎందుకు తీసుకుంటారు, పేదవాళ్ళకు సరిగ్గా అంతలేదు, సరైన అందుబాటులో లేవు టికెట్స్ అంటని చెప్పి, నేను మెయిన్గా తెలుగు వాళ్ళ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తా, వాళ్ళకు ఉపయోగపడే విధంగానే చేస్తా అంటని చెప్పి పోలీసులకు సవాల్ విసిరిండు, నన్ను పట్టుకొని చూద్దామంటని చెప్పి. దానివల్ల పోలీసులు కొంచెం కాన్సన్ట్రేట్ చేసారు. అయితే మెయిన్ రీజన్ ఏంటంటే, మేలో సింగిల్ అనే సినిమా రిలీజ్ అయింది, హిట్ 3 అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలు రిలీజ్ కాకముందుకే ఐబొమ్మలకు వచ్చేసినాయి. సినిమాలు రిలీజే కాలేదు, హెచ్డి ప్రింట్ తోటి ఐబొమ్మలకు వచ్చేసరికి జూన్లో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కంప్లీట్ చేసారు. కంప్లీట్ చేస్తే అప్పటి నుంచి వాళ్ళు కొంచెం ఫోకస్ చేసారు. అదే టైంలో ఇతను అంతకు ముందుకే ఆ సవాల్ అనేది విసిరిండు, అది మళ్ళీ బాగా సర్క్యులేట్ అయింది. ఈ వాళ్ళు కొంచెం ఫోకస్ చేసారు, సీరియస్గా తీసుకున్నారు. తీసుకొని వీడియో కాల్స్ ద్వారా అన్ని దేశాలకు కాల్స్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. తీసుకొని ఇతని కదలికల మీద నిఘా ఉంచారు. సెప్టెంబర్ 29న హైదరాబాద్లో కొంతమంది దొరికారు. వాళ్ళని విచారిస్తే కొన్ని క్లూస్ దొరికినాయి. అప్పటి నుంచి ఇతని మీద నిఘా పెట్టారు. ఇతను అంతకుముందు ఆమ్స్టర్డామ్లో ఉన్నాడు అంటని చెప్పి తెలుసుకున్నారు, నిఘా పెట్టారు. హైదరాబాద్ రాగానే పోయి పట్టుకున్నారు. చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు, అతను విడాకుల కోసం హైదరాబాద్ వచ్చిండు, భార్య పట్టించింది, భార్యనే ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంట అని చెప్పి అంటారు. కానీ అవన్నీ నిజాలు కావు. మేమే మా సొంతంగా టెక్నాలజీ పెరిగింది కాబట్టి మేము కూడా దీని మీద చాలా చేస్తున్నాము, అతన్ని పట్టుకోవడానికి చాలా సీరియస్ తీసుకున్నాము, అందుకనే పట్టుకున్నాం అని చెప్పి సిపి సజ్జనార్ గారే చెప్పిండు. కాబట్టి ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయొద్దు, వాళ్ళు అతను దొరకడం వల్ల ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదు, పోలీసు వాళ్ళే అతని మీద నిఘా ఉంచి పట్టుకున్నారు అని చెప్పి పోలీసు వాళ్ళే చెప్తున్నారు. అయితే ఇతనికి మొత్తం 35 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయంట. ఈ బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ వల్ల ఎంత సంపాదించిండు, ఎన్ని కోట్లు సంపాదించిండు అంటని చెప్పి విచారిస్తారు. నార్మల్గా అయితే 20 కోట్లకు సంపాదించిండు అంటని చెప్పి అనుకుంటారు. కానీ ఇంకెంత సంపాదించిండు, ఇంకెంత వస్తున్నాయి, ఇతను ట్రాన్సాక్షన్స్ మొత్తం బిట్ కాయిన్ దాంట్లో ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాడు అంటే చెప్పి తెలుస్తుంది. అంతేకాకుండా ఇతనికి ఉన్న 4 అకౌంట్స్లోనే 3.5 కోట్లు ఉంటే అవి ఫ్రీజ్ చేసిర్రు అంటని చెప్పి పోలీసులే చెప్తున్నారు. ఇంకా మిగతా మొత్తం విచారణ కూడా చేస్తారు. ఇంకా ఇతను ఇంకెవరైనా ఉన్నారా, ఇతని గ్రూప్ ఏముంది, ఇతని టీం ఏముంది, అవన్నీ కూడా విచారిస్తారు. అయితే పబ్లిక్ ఏమంటారు అంటే ఇతని ఠాగూర్ లెవెల్లో పోలుస్తున్నారు, ప్రజలకు మంచి చేస్తున్నాడు అంటని చెప్పి. ఇక్కడ నష్టపోయేది సినిమా ఇండస్ట్రీ ఒక్కటే. సినిమా ఇండస్ట్రీ కూడా మొత్తం కాదు, ఓన్లీ ప్రొడ్యూసర్స్, హీరోలు. హీరోలకు ఒక హీరోకి అన్ని కోట్ల రెమ్యునరేషన్ ఎందుకు, వందల కోట్ల రెమ్యునరేషన్ ఎందుకు? మీరు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకోకుండా తక్కువ తీసుకొని సినిమా టికెట్స్ని అదే రేట్లో 100, 150 ఉంచితే మేము అందరం థియేటర్లోకి ఫ్యామిలీతో పోయి థియేటర్లోకి పోయి సినిమా చూస్తాము, మాకు కూడా వెళ్ళినట్టు ఉంటుంది. ఇప్పుడు ఒక సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీ పోవాలంటే 2000 3000 పైన అవుతున్నది. ఇంకా అందులో ఏమైనా కొనుక్కోవాలంటే ఇంకా ఎక్కువ అవుతున్నది. పోలీసులు మీరు దాని మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తలేరు? అవన్నీ ఆ రేట్స్ అంతగానం ఉన్నాయి, వాళ్ళు అంతగానం రెమ్యునరేషన్ తీసుకుంటారు, మీరు దాంట్లో మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఇతను పట్టుకొని ఒక హీరోలాగా ఫీల్ అవుతున్నారు అని చెప్పి పబ్లిక్ కూడా చాలా నెగిటివ్గా చేస్తున్నారు. కానీ పోలీసులు ఏం చెప్తున్నారంటే మీరు ఫ్రీగా సినిమా చూస్తారు కానీ మీ డాటా మొత్తం వాళ్ళకు వెళ్ళిపోతుంది, మీ ఫోన్లో మొత్తం హ్యాక్ అయిపోతాయి, అంటే మీ ఫోన్ సమాచారం మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఏ టైంలో అయినా ఏమైనా చేసే అవకాశం ఉంటుంది, మీరు దానివల్ల చాలా నష్టపోతారు, మీరు ఫ్రీగా సినిమా చూస్తారు అంటారు కానీ దాని వెనుక ఒక పెద్ద చీకటి కోణం ఉంటుంది అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కాకపోతే ఇతను చేసిన తప్పేందంటే మన ఎవరైతే iBommaలో పోయి సినిమా చూస్తారో bappam TVలో పోయి 50 లక్షల మంది డాటాని 20 కోట్లకు అమ్ముకున్నాడు అంటని చెప్పి ఒకటి ప్రచారం అవుతుంది. ఇతను చేసిన మిస్టేక్ అదే, మన డాటా మొత్తం కూడా అమ్ముకోవడమే అతను చేసిన మిస్టేకు. అయితే పబ్లిక్ ఏమంటారు అంటే మీరు టికెట్ రేట్స్ అంతగానం ఎందుకు పెంచుతున్నారు, మీరు ఒక్కొక్క సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీతోటి పోవాలంటే 2000 3000 పైన అవుతుంది, అందులో మనం కొనుక్కోవాలంటే ఇంక అంతకన్నా ఎక్కువ అవుతుంది, మేము అంతంత పెట్టలేం కాబట్టి ఇక్కడ ఫ్రీగా వస్తుంది చూస్తున్నాము అంటని చెప్పి పబ్లిక్ చెప్తున్నారు. కానీ టికెట్ రేట్స్ ఇప్పుడు ఒక హీరో వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకొని, వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకొని ఆ భారం అంతా పబ్లిక్ మీదనే వేస్తున్నారు. మీరు అవన్నీ తక్కువ చేయండి, సినిమా టికెట్ రేట్ అనేది నార్మల్గా ఉంచండి, ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూస్తాము, మేము ఇటువంటి చూడం కదా అంటని చెప్పి పబ్లిక్ అంటున్నారు. ఇది పబ్లిక్ ఒక విధంగా హెల్ప్ చేసినట్టే, కానీ అతను డాటా అమ్ముకోవడం అనేది ఇక్కడ మిస్టేకు. మన అందరి డాటా కూడా అతను అమ్ముకున్నాడు, 20 కోట్లకేమో అమ్ముకున్నాడు అంటని చెప్పి. Only betting apps, gaming apps దాంట్లో యాడ్స్ రావడం వల్ల ఎవరు అట్రాక్ట్ కారు, అయ్యేటోళ్ళు ఎట్లన్నా అవుతాడు. కానీ అతను మన డాటా అమ్ముకొని అది చేసిన మిస్టేక్ అది. అంతేకాకుండా immadi ravi మీద మేము సినిమా తీస్తాము, అతను ఎంత కష్టాలు అనుభవించిండు, ఇట్లా ఎట్లా ఎదిగిండు అనేది ఒక సినిమా తీస్తాము అని చెప్పి ఒక నిర్మాణ సంస్థ కూడా ముందుకొచ్చింది. అతను చేసింది ద్రోహం సినిమా ఇండస్ట్రీకే, దాని మీద అతను మళ్ళీ ఠాగూర్ లెవెల్లో అతని మీద సినిమా తీస్తారు అంటని చెప్పి సినిమా నిర్మాణ సంస్థనే వచ్చింది. అంటే అతను మంచి చేసినాట చెడు చేసినాట అనేది వాళ్ళకే తెలియాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.